నిజామాబాద్ జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతూ పంట పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేస్తూ వాటిలోని విలువైన కాపర్ వైర్లను మరియు ఆయిల్ను దొంగిలిస్తూ తప్పించుకు తిరుగుతున్న అంతర్రాష్ట్ర ముఠాను ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. నిజామాబాద్ జిల్లాలోని దర్పల్లి, డిచ్పల్లి, ఇందల్వాయి, జక్రన్పల్లి, ముప్కాల్, బోధన్, నవీపేట్, వర్ని మండలాల్లో ఎన్నో ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి వాటిలోని విలువైన కాపర్ వైర్లు ఎత్తుకెళ్లి అమ్ముకుంటున్న 8 మంది ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి 5.5 లక్షల నగదును తీసుకొని స్వాధీనం చేసుకున్నారు. వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సిపి సాయి చైతన్య తెలిపారు. ఇప్పటి వరకు 44 కేసులు నమోదు చేయడం జరిగిందని, ఎవరికైనా అనుమానం వస్తే పోలీసులకు సమాచారం అందిస్తే వారిని పూర్తిగా విచారిస్తామన్నారు. నిందితులుగా ఉన్న సుధాకర్, అర్బీర్ శర్మ, అలీ, మొహమ్మద్, ఎండల వెంకటేశ్వర్లు, రవీందర్, అనిల్, లింగప్పలను విచారణ అనంతరం రిమాండ్ చేశామని, గతంలో వీరి నేర చరిత్ర పూర్తిగా పరిశీలిస్తున్నామన్నారు. పట్టుకున్న పోలీస్ సిబ్బందికి నగదు పురస్కారాలు సైతం అందజేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్హెచ్ఓ, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులున్నారు.
మీ ఏరియాలో ఇట్లాంటి ఎటువంటి అపరిచిత వ్యక్తులు కానీ, కొత్త వ్యక్తులు కానీ, మన ఊరికి సంబంధం లేని వ్యక్తులు కానీ ఉంటే, మూవ్మెంట్ ఉంటే, లేదు అంటే వేరే కార్యకలాపాల కోసం వేరే వర్క్ రీత్యా కానీ పని రీత్యా కానీ బయట వాళ్ళు వచ్చి ఉన్నా కూడా వాటి యొక్క ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీస్ కి ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. అట్లానే ఎవరైనా అనుమానాస్పదంగా కనబడుతూ అనుమానాస్పదంగా తిరుగుతున్న మన ఏరియాలో అవి ఇమీడియట్ గా లోకల్ పోలీస్ స్టేషన్ కి ఇస్తే ఇటువంటి క్రైమ్ ప్రివెంట్ చేయడంలో మీరు మాకు చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో అందరూ ఇటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే మాత్రం అబ్జర్వేషన్ లో, I mean information ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ దొంగతనం అయింది ట్రాన్స్ఫార్మర్ కాయిల్ దొంగతనం వల్ల గవర్నమెంట్ కి చాలా నష్టం, తర్వాత రైతులకి టైంకి మోటార్లు రన్ అవ్వవు, మిగతా ఎలక్ట్రిసిటీ సప్లై ఉండదు, ఇట్లా చాలా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కంటిన్యూ అబ్జర్వేషన్ మరియు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లే మనం ఇట్లాంటివన్నీ ఆపగలం. మళ్ళీ ఈ ఆపరేషన్ అంత సక్సెస్ఫుల్ గా నిర్వహించిన నిజామాబాద్ టీం ఏసీపీ, పర్టికులర్ ఏసీపీ గారి నేతృత్వంలో నడిచింది ఏసీపీ రాజా వెంకటరెడ్డి గారికి మరియు డిచ్పల్లి టీం అందరికీ శుభాభినందనలు.